భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామివారిని దర్శించుకున్న భారత జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు ఎన్ రామచంద్రరావు. రామాలయం అర్చకులు పూలమాలతో ఆలయ మర్యాదలతో ఘనస్వాగతం పలికారు. సీతారామచంద్ర స్వామివారి దర్శనం అనంతరం స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించారు. లక్ష్మీ తయారు అమ్మవారు ఆలయంలో ఆలయ వేద పండితులు వేదాశీర్వచనం అందించారు. తదుపరి దేవాలయం యొక్క విశిష్టతను అర్చకులు తెలియపరిచారు. Purushottapatnam ఆక్రమణకు గురైన ఆలయ భూముల వ్యవహారంపై మీడియాకు వివరించారు. ఈ కార్యక్రమంలో రామచంద్రరావుతో పాటు సీతారామనాయక్ మరియు భద్రాచలం పట్టణ బీజేపీ నాయకులు, అభిమానులు రామయ్యను దర్శించుకున్నారు.
ఇది ఒకటి తీసుకో.
బ్రహ్మణో వేదామృతేనామృతాం పురే తస్మై బ్రహ్మ బ్రహ్మాయ ఆయుర్యస్యం ప్రజాం దదుః. ఆగ్రహేణైవైనం ప్రణయతి బ్రాహ్మణార్షేయ ఉత్తరే బ్రాహ్మణో.